Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి bellam parmannam ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీని పండగలకి, దేవుళ్ళకి నైవేద్యంగా చేస్తూ ఉంటాము. మరింత టేస్టీగా చేయాలంటే ఈ వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఈ కప్తో వన్ కప్ ఆఫ్ రైస్ని తీసుకుంటున్నాను. మీరు క్వాంటిటీకి సరిపడా రైస్ని తీసేసుకోండి. రైస్ని వన్ టు టూ టైమ్స్ ప్రాపర్గా వాష్ చేసేయాలి. ప్రాపర్గా వాష్ చేశాక నెక్స్ట్ ఇక్కడ నేను వాటర్ని యాడ్ చేస్తున్నాను. వన్ కప్ ఆఫ్ రైస్ని తీసుకున్నాను కాబట్టి వన్ అండ్ హాఫ్ కప్ వాటర్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ని మూత పెట్టేసి సోక్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని one to two tablespoon of నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్లో బాదం ఇంకా కిస్మిస్ని నెయ్యిలో వేయించుకుంటున్నాను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయో అవి నెయ్యిలో వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ని మనం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. హాఫ్ అన్ అవర్ అయినాక రైస్ పైన మూత పెట్టేసి ఒక పొంగు వచ్చేంత వరకు బాయిల్డ్ అవనివ్వాలి. ఒక పొంగు వచ్చాక మూత తీసి ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ రైస్ మనకి ట్వంటీ టు థర్టీ పర్సెంట్ అయితే బాయిల్డ్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇక్కడ నేను టూ గ్లాసెస్ ఆఫ్ మిల్క్ని కాచి చల్లార్చాక వేసుకుంటున్నాను. ఇప్పుడు మరొకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక five to ten minutes boil అవనివ్వాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనకి రైస్ కుక్ అయిందో లేదో చెక్ చేసుకుందాం. మనం బెల్లం వేసే ముందు రైస్ అయితే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ కుక్ అయ్యాక బెల్లం వేయాలి. ఎందుకంటే బెల్లం వేసాక మనకి రైస్ కుక్ అవ్వదు. సో ఇక్కడ బెల్లం క్వాంటిటీ వచ్చేసి నేను వన్ కప్ ఆఫ్ రైస్ని తీసుకున్నాను కాబట్టి వన్ అండ్ హాఫ్ కప్ బెల్లంని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి.
చూడండి, ఇక్కడ నేను చూపించిన విధంగా ఇలా ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు మూత పెట్టేసి మరో ఫైవ్ మినిట్స్ బాయిల్డ్ అవ్వనివ్వాలి. ఫైవ్ మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాం. నెక్స్ట్ ఇక్కడ నేను టూ టు త్రీ ఇలాచీస్ని ఇలా పౌడర్లా చేసుకొని వేసుకుంటున్నాను. ఇలాచీ పౌడర్ వేశాక మరొకసారి బాగా మిక్స్ చేసేయాలి. మనకి parmannam మరింత రుచిగా రావాలంటే two to three tablespoon of నెయ్యిని వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు మరో టూ మినిట్స్ మూత పెట్టేసి బాయిల్డ్ అవ్వనివ్వాలి. టూ మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. చూడండి, మనకి rice almost hundred percent boiled అయిపోయింది. ఇప్పుడు పైనుండి డ్రై ఫ్రూట్స్ని గార్నిష్ చేయాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే బెల్లం parmannam రెడీ అయిపోయినట్టే. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon for get more updates. Until then, take care. Bye bye.